ఇది కొత్తగా పెట్టిండు ఫ్యాన్సీ షాపు, చూద్దాం. ఫ్యాన్సీ షాపు కొత్తది, చూద్దాం రండి ఫ్రెండ్స్.
కాదు.
కొత్త ఫ్యాన్సీ షాపు పెట్టి పదిహేను రోజులు అవుతుంది. రండి చూద్దాం. హోల్సేల్ రేట్ అంటారు, ఏమేమి ఉన్నాయో సరుకులు అన్నిటి కోసం వెళ్దాం రండి. ఇక మీ షాపు కొత్తగా పెట్టిందా?
అవును.
మాకు హోల్సేల్ రేట్ అని చెప్పిండు కదా, మరి హోల్సేల్ రేట్కి ఇస్తారా? మాకు మంచి సరుకు కావాలి, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డిజైన్స్. సరే, ఇందులో చెప్పులు కూడా ఒక్కొక్క మోడల్ చూపించండి మాకు.
చూడండి, ఇది కొత్త మోడల్.
కొత్త మోడలా?
అవును.
ఎంత ఈ చెప్పులు?
ఇవి రెండు వందల యాభై పడుతుందండి.
రెండు వందల యాభై పడతాయా?
ఉమ్.
ఇంకో మోడల్
ఇది స్వీట్.
స్వీట్. ఇవెంత అన్నట్టు?
ఇవి టూ హండ్రెడ్ పడుతుంది.
సరే, చెప్పులు చాలా బాగున్నాయి. ఇవి కూడా ఎంత రేటు?
ఇవి టూ హండ్రెడ్ పడుతుందండి.
ఆహా. సరే, మెత్తగా బాగానే ఉన్నాయి చెప్పులు కూడా.
ఆ, బాగుంటాయి, క్వాలిటీ మంచిది.
బాగున్నాయా? ఆహా. ఇంకా వేరే రకాలు
క్వాలిటీ బాగుంటాయండి ఈ చెప్పులు. నీళ్ళలో పోయినా కూడా ఏం ఖరాబ్ అవ్వవు, బాగుంటాయి.
ఏం కాదా? సరే, నా కాలుకి వేసుకునే చూస్తా, నేను కూడా ఓ జత తీసుకుంటా.
ఆ, చూడండి,
మరి ఇక ఈ చెప్పులు ఎంత ఉంటుంది జత? ఎంత ఇవి?
ఇవి నూట యాభై ఉంటాయండి.
నూట యాభై రూపాయలు ఉంటాయా?
ఆ, హోల్సేల్లోనే ఇస్తాం.
హోల్సేల్ రేటే ఇస్తారా?
ఆ, ఆ, తగ్గిస్తామండి.
ఇంకా తగ్గుతారు కదా? ఇంకా తగ్గిస్తారా?
కస్టమర్ చూస్తే తగ్గిస్తాం.
తగ్గిస్తారా?
ఉమ్.
పర్వాలేదు, కానీ చెప్పులు మాత్రం మంచిగా మెత్తగా ఉన్నాయి
ఆ, మెత్తగా ఉంటాయి.
చెప్పులు. ఎలాస్టిక్ చాలా బాగున్నాయి చెప్పులు కూడా, మెత్తగా బాగున్నాయి. ఇక బురదలో పోయినా కూడా తెగాయి కదా ఇవి చెప్పులు.
ఆ, తేగవు.
ఆహా, నాకు కూడా ఇలాంటి రఫ్ అండ్ టఫ్గా కావాలి, ఎందుకంటే నేను అటు ఇటు వాడతా కాబట్టి ఇలాంటివి ఉండాలి. చెప్పులు మాత్రం చాలా బాగున్నాయి. హోల్సేల్ రేట్కి ఇస్తానన్నారు, కానీ చెప్పులు మాత్రం సూపర్గా ఉన్నాయి, రఫ్ అండ్ టఫ్గా ఉన్నాయి, బాగున్నాయి. హోల్సేల్ రేట్కి ఇస్తానన్నారు, రాండి. ఇవి గాజులా?
అవునండి.
అన్ని కలర్స్ అన్ని డిజైన్లలో ఉన్నాయి.
అన్ని అన్ని డిజైన్లు ఉన్నాయా?
ఆ.
ఒక్కొక్క సెట్ తీసి చూపాం. ఈ సెట్ ఎంత అవుతుంది?
ఇది యాభై రూపాయలు పడుతుందండి.
ఇది యాభై రూపాయలు పడుతుందా?
ఏదన్నా యాభై రూపాయలు.
ఇందులో ఏదైనా యాభై రూపాయలు.
ఉమ్.
మరి మా కస్టమర్లు ఎవరైనా మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా వస్తే తక్కువ చేసి ఇస్తారా?
ఆ, తక్కువ చేసి ఇస్తామండి.
తక్కువ చేసి ఇస్తారా?
ఉమ్.
సరే, ఇంకా మోడల్, ఇంకా కొత్త కొత్త మోడలు, ఒక్కొక్క ఏదైనా ఒక్కొక్క మోడల్ చూపి. ఉండండి ఉండండి, తిరగటి అబ్బాయి చిన్నగా. ఇగో ఇవి చిన్న పిల్లగాళ్ళ గాజులు మంచిగా సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. రండి, ఇవి కూడా మంచిగానే ఉన్నాయి. తక్కువ రేటుకే ఇస్తానంటాను. హోల్సేల్ షాపు కొత్తగా పడ్డది ఇది. మన గుండాల గవర్నమెంట్ హాస్పిటల్ కాడ ఎదురుగా దారికి బాగానే ఉన్నది. షాపు కొత్తగా పెట్టిండు, ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజులు అవుతుందా, పదిహేను రోజులు అవుతుందా?
ఆ, ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అవుతుందా? చిన్న పిల్లగాళ్ళకి ఇట్లా మంచిగానే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. సరే, కొత్తగా మే అది పసుపు ఫంక్షన్,
హల్దీ ఫంక్షన్కి హల్దీ ఫంక్షన్కి ఇది.
అది హల్దీ function.
ఈ ఫంక్షన్కి ఇవి కూడా బాగానే ఉన్నాయి. పర్వాలేదు, ఇవి కూడా తీసుకొచ్చింది అన్నట్ట, బాగానే ఉన్నాయి.
ఆ.
ఈ బొట్టు పిల్లలకి ఇట్లా కూడా సూపర్గా ఉన్నాయి. Colour colour design design model. ఇందులో ఇదా ఇది ఎంత పడుతుంది సెట్? కమ్మలు, నక్లీసు బాగానే ఉంది. హారం ఇట్లా అంత బాగానే ఉన్నట్టుంది కదా, రెండు రకాలు మంచిగానే ఉన్నది.
ఉమ్.
ఎంత పడుతుంది ఈ సెట్ కూడా?
సెట్ రెండు వందలు పడుతుందండి ఇది.
రెండు వందలు పడుతుందా?
ఉమ్.
పర్వాలేదులే, తక్కువ రేటుకే ఇస్తానంటాను మంచిగానే.
ఉమ్.
ఇంకా గాజులు కూడా మంచిగానే ఉన్నాయి, చైన్లు కూడా బాగానే ఉన్నాయి. రకరకాల డిజైన్ల చైన్లు ఉన్నట్టున్నాయి కదా.
అన్నీ
ఇది ఒక్కటి తీసి చూపియండి. దండలు మంచిగా బాగానే ఉన్నాయి కదా ఇవి.
ఆ, బాగుంటాయండి ఇది.
Same roll and gold,
ఆహా, వన్ గ్రామ్ గోల్డ్ లెక్క టైప్
వన్ గ్రామ్ గోల్డ్.
one gram gold.
ఇదా? ఆహా, ఈ దండ ఎంత పడుతుంది ఇది?
ఇది రెండు వందల యాభై పడుతుందండి.
దీనికి గ్యారంటీ కూడా ఉంటుంది.
గ్యారంటీ ఉంటుంది.
ఉంటుంది, పర్వాలేదులే. రెండు వందల యాభై అన్నారు కానీ బాగున్నది దండ కూడా మంచిగానే ఉన్నది. ఇందులో అన్నీ బాగానే ఉన్నాయి, డబల్ అన్నీ కొత్త కొత్త మోడల్సే ఉన్నాయి, కొత్త కొత్త. మరి మేము ఈ షాపుకి వస్తాము.
ఆ.
ఇగో ఇక్కడ ఈ షాప్ కాడికి ఇవన్నీ వస్తాము. మంచిగా ఉన్నాయి ఇవన్నీ మోడలు, క్లిప్పులు అన్ని గాజులు ఇట్లా.
ఆ.
మేము వస్తాము. మా ఛానల్ చూసిన, మా ఛానల్ మా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళు వీడికి వచ్చేది ఉంటే ఈ గాజులు ఇవి డజన్ ఎట్లుంటది?
డజన్ ముప్పై రూపాయలండి ఇవి.
ఇవి డజన్ ముప్పై రూపాయలా?
ఉమ్.
కానీ మంచిగా ఉన్నాయి, కలర్ కలర్ బాగానే. క్లిప్పులు, స్ప్రే బాటిల్స్ ఇవన్నీ బాగానే ఉన్నాయి కదా.
ఆ.
ఆహా, అన్ని దుబాన్ల కాంచెలు ఉన్నాయి కదా.
అన్ని అవి పెళ్లి చమ్కీలు.
పెళ్లి చమ్కీలు కూడానా?
ఉమ్.
పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి. ఇవి పూసలు, పెళ్లి పూసలా?
అవి పెళ్లి పూసలు. ఆ.
సరే సరే. ఇవి కూడా అన్నీ హోల్సేల్ రేటుకి ఇస్తారు కదా షాప్లో?
మీరు
ఆ, హోల్సేల్ రేట్కే ఇస్తాము.
తక్కువ మంచిగా హోల్సేల్ రేటుకి ఇవ్వండి.
ఆ.
మేము కూడా చాలా మందిని పంపిస్తాము. మీరు కూడా వచ్చినప్పుడు కూడా అందరికి కొంచెం హోల్సేల్ రేటుకు, కొత్తగా షాప్ పడ్డది కాబట్టి అన్ని తక్కువ రేటుకు మంచిగా ఇవ్వండి మాకు.
ఆ.
మేము కూడా తీసుకుంటాము ఇవన్నీ. క్లిప్పులు, జడ రబ్బర్ బెండ్లు,
ఇది నవజార లబ్బర్ ఓ ఫ్లక్కర్లే.
ఇగో గోర్ల పెండి సీసాలు బాగానే ఉన్నాయి.
ఉమ్.
చిన్న పిల్లల కళ్ళ కమ్మలు, బొట్టు పిల్లలు, ఇగో గ్యారంటీ కమ్మలు కూడానా?
గ్యారంటీ కమ్మలు. ఉమ్.
ఆహా, చాలా బాగానే ఉన్నాయి. బంగారు కమ్మలు లెక్కనే ఉన్నాయి కదా గ్యారంటీ కమ్మలు కూడా సూపర్గా ఉన్నాయా?
ఉమ్, సూపర్ ఉంది కదా.
పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి. ఆహా, ఇవి క్లిప్పులు, ఇగో చైన్లు అన్నీ బాగానే ఉన్నాయి. క్లిప్పులు, గాజులు కూడా, ఇవి జడ రబ్బర్ బ్యాండ్లు, ఫ్లవర్సా?
ఫ్లవర్స్. ఆ.
ఆహా, ఎంత కోటి అన్నట్టు అది?
ఇవి పది రూపాయలు ఒకటి.
ఒకటి పది రూపాయలా?
ఉమ్.
పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఈ కమ్మలు ఇవి ముక్కు పుల్లలా?
ఇవి ముక్కు పుల్లలు. ఉమ్.
ఆహా, ఇవి ఎంత కోటి ఒకటి?
ఇవి పది రూపాయలకు ఒకటి.
ఇవి పది రూపాయల కోట.
ఉమ్.
కోన్ గిట్లున్నాయి ఇవి.
హిమాలయ క్రీమ్.
ఆహా, పదిహేను రూపాయల ఈ క్రీము? పది రూపాయల.
ఆ, పదిహేను రూపాయలు.
పర్వాలేదు, చాలా బాగానే ఉన్నాయి. షాపు కూడా కొత్తగా పడ్డది, మంచిగా ఉన్నాయి. అన్ని సరుకు కూడా మంచిగానే ఉన్నది. హోల్సేల్ రేట్కి ఇస్తామంటాను. చెప్పండి.
హోల్సేల్ రేట్లో అన్నీ ఇస్తాము, మీరు రండి. ఎవరు వచ్చినా మంచిగానే చూసిస్తాము.
తక్కువ రేటుకి ఇస్తారా?
ఆ, తక్కువ రేట్కే ఇస్తామండి.
సరే, సరుకు అంతా ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు?
హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాము.
హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిందా? హోల్సేల్ రేటుకు తక్కువకి ఇస్తారు కదా?
తక్కువకే ఇస్తాము.
పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి. నేను కమ్మలు గిట్ల అన్నీ చాలా బాగున్నాయి. చేతుల గాజులు గిట్లు ఉన్నాయి. నేను కూడా గాజులు కమ్మలు అన్నీ తీసుకుంటాం, మంచిగానే ఉన్నాయి, పర్వాలేదు. ఈ చెప్పులు కూడా బాగానే ఉన్నాయి. చిన్న పిల్లగాళ్ళ చెప్పులు కూడా ఇంకా బాగున్నట్టున్నాయి కదా.
ఆ, చిన్న పిల్లగాళ్ళ చెప్పులు.
మా పిల్లగాళ్ళకు కూడా తీసుకుంటాం ఈ చెప్పులు. మొత్తుకుంటాయా కియో కియో అని లైట్ వచ్చేటట్టు.
మా షాపు గవర్నమెంట్ ఎదురుగా ఇటు ఉంటుందండి.
జెండా.
చెప్
మా షాపు గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఉంటుంది. మా షాప్ పేరు Gracie fancy and footwear shop.
అందరు
నాకు
అందరు రండి, అందరికీ హోల్సేల్లోనే చూసిస్తాము. అందరు
రావాలా? మేము కూడా
మీ కొత్త.
షాప్ కొత్తగా పెట్టాము.
మంచిగా సరుకులు గిట్ల అన్ని మంచిగానే అమ్ముడు పోతానే కానీ మంచిగా పె- పెట్టి ఒక పదిహేను రోజులు అవుతానే.
ఆ.
ఇక నేను చెప్తాను కదా, గవర్నమెంట్ హాస్పిటల్కు గవర్నమెంట్ హాస్పిటల్కి ఎదురుగా గ్రేసీ షాప్ షాప్ ఉంది. కొత్తగా పదిహేను రోజులు అవుతుంది. అన్ని రకరకాల మంచిగా ఉన్నాయి. కానీ హోల్సేల్ రేటుకి ఇస్తామంటారు. రాండి, మీ వాళ్ళు చూపియమని అంటారు. అన్ని బాగున్నాయి, నేను కూడా తీసుకున్నా. సరే, మా ఛానల్ చూసిన వాళ్ళందరూ రాండి. బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్.
హలో చెప్పు, బాయ్ చెప్పు.